హాయ్ అండి, బెండకాయ ఫ్రై అయితే చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సోంపు, మినపప్పును దినుసులు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని బాగా పోపు దినుసులన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. సన్నంగా కట్ చేసి వేసుకుంటే త్వరగా ఏగిపోతుంది. మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. సన్నంగా కట్ చేసి ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఉల్లిగడ్డ వేసుకోలేదు. మిక్సీ జార్లో ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు, మిరియాలు, ఇది మునగాకండి. మునగాకు తెచ్చి నీళ్ళలోనే ఆరబెట్టుకొని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇలా వేపుడులో కానీ పప్పులో కానీ వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి, కొద్దిగా జీలకర్ర, నాలుగు ఎల్లుల్లి రెబ్బలు వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా చూసారు కదా, నేను అన్నీ కూడా పచ్చివే వేసాను, అంటే నువ్వులు వేయించుకోలేదు. మునగాకు కూడా నీళ్ళలో ఆరబెట్టిందే మిక్సీలో వేసి పొడిలాగా చేసుకున్నాను. మిరియాలు కూడా అంతే పచ్చివే వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది పులుపు ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తినొచ్చు. రైస్లో కలుపుకొని కూడా తినొచ్చండి. ఇది రోటీ అయినా రైస్ అయినా సైడ్ డిష్గా అయినా పెట్టుకోవచ్చు. బెండకాయ కలుపుతూ లైట్గా వేగిన తర్వాత మనకి బాగా బెండకాయ చాలా మటుకు ఎక్కువగా డీప్గా వేయించుకోకూడదు. ఇలా లైట్గా వేగిన తర్వాత సాల్ట్ వేసుకొని ఈ మిక్సీ పట్టిన పొడి అంతా కూడా వేసేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు అలా వేపుకొని దించేయడమేనండి. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి, ఎంత బాగుందో ఇంకా చెప్పలేము, అంత టేస్ట్గా ఉంది. కొద్దిగా ప్లేట్లో పెట్టుకొని కొద్దిగా రైస్ వేసుకొని ఏదైనా వేపుడు కానివ్వండి, ఇట్లా మునగాకు పొడి కానివ్వండి, కొంచెం నెయ్యి యాడ్ చేస్తే చాలా బాగుంటుందని నేనైతే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం రైస్లో కలిపేసుకొని తింటే ఉందండి టేస్ట్, ఇంకా చెప్పలేం, నోటంటే మాటలు రావు ఇంకంతే, అంత టేస్ట్గా ఉంది. ఎటువంటి పులుపు అవసరం లేదు. చాలామంది అడుగుతున్నారు పులుపు వేయకుండా ఏమైనా కర్రీస్ చేయండి అని. ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలామందికి ఆస్తమా ఉన్నా లేకుంటే కిడ్నీలో రాళ్ళున్నా పులుపు తినకూడదు.